నమస్తే. ప్రస్తుతం తెలంగాణలో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు హోరాహోరీగా నడుస్తున్నాయనే చెప్పాలి. ఇప్పుడు అదే విధంగా ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అన్నమాట. maganti gopinath గారి కుమారుడు ప్రద్యుమ్న గారు ఇప్పుడు సునీత గారు maganti gopinath గారి భార్య కాదు అన్నట్టు కూడా అనౌన్స్ చేశారు. ఇది ఇప్పుడు సంచలనంగా మారిందనే చెప్పాలి. సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు స్టూడియోలో ఉన్నారు. ఇదే అంశం మీద ఒకసారి విశ్లేషణ తీసుకుందాం. Hello sir.
Hello Zakir.
Sir, ఇప్పుడు ఈయన కుమారుడు వచ్చి ఇలా నిజంగా సడన్ గా ఒక బిగ్ బ్రేకింగ్ అనే చెప్పాలి, ఏం చెప్తారు?
ఈ బిగ్ బ్రేకింగ్ అసలు ఇది ఒక రాజకీయ సంచలనమా, లేదంటే బీఆర్ఎస్ని ఓడగొట్టాలని ఎలాగైనా వాళ్ళని తొక్కాలని ఉద్దేశంతో ఎవరైనా కుట్ర పన్నారా, లేదా నిజంగా ఉందా అని ఒకసారి పరిశీలిస్తే, వాస్తవానికి అంటే జనరల్గా ఉండే రిపోర్ట్ ఏంటంటే మాగంటి గారు సునీత గారు ఏదైతే ఉన్నారో వీళ్ళు పెళ్లి చేసుకున్నారో లేదో తెలియదు కానీ లివింగ్ రిలేషన్స్లో ఉన్నారు, బట్ ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు అన్నట్టుగా ఒక టాక్ ఉంది. కానీ మాగంటి గారి మొదటి భార్య ఎవరైతే ఉన్నారో మాలిని ఎవరు ఆవిడతో పూర్తిగా తెగదెంపులు జరగలేదు. అంటే ఆథరైజ్డ్గా గవర్నమెంట్ పరంగా కోర్టు పరంగా విడాకులు తీసుకోలేదు అనేది ఒక వార్త. సో కోర్టు పరంగా విడాకులు తీసుకోలేదు అంటే మరి ఆమె కూడా భార్య అయినట్టుగా కొనసాగుతున్నట్టేగా. సో ఇప్పుడు ఆమె కుమారుడు మాలిని గారి కుమారుడు ప్రద్యుమ్న ఎవరైతే ఉన్నారో ఆయన మీడియా ముందుకొచ్చి మాగంటి గారికి అసలు సిసలు కోర్టు పరంగా అయితే గవర్నమెంట్ పరంగా ఆథరైజ్డ్ అయితే మాత్రం మాలిని గారే, సునీత గారు ఏ పరంగా అవుతారు అనేది. మరి సునీత గారు కాకపోతే మాగంట సునీత గారు అని చెప్పి బీఆర్ఎస్ వాళ్ళు ఇవేవి తెలియకుండానే, క్యాలిక్యులేషన్ లేకుండానే, ఏవి అబ్జర్వ్ చేయకుండానే ఆవిడకి ఇచ్చేస్తారా?
ఎస్,
ఎవరుగా? పైపెచ్చు లాస్ట్ టైము మాగంటి గారు అంతకుముందు కానీ అఫిడవిట్ ఎలక్షన్స్లో పోటీ చేయండి అఫిడవిట్ సమర్పించేటప్పుడు కూడా తన భార్య, పిల్లలు, ఆస్తులు, క్వాలిఫికేషను అన్నీ అందులో పొందుపరుస్తారు కదా.
అవును.
అలా పొందుపరిచినప్పుడు సునీత గారినే భారీగా అఫిడవిట్లో నమోదు చేయడం జరిగింది. సో ఆయన నమోదు చేశారు కాబట్టి ఒక పరంగా అది ఆథరైజ్డే. బట్ ఇప్పుడు ఈసీ ఏం నిర్ణయం తీసుకుంటుంది అనేదే బిగ్గెస్ట్ క్వశ్చన్. బట్ ఈసీ దాన్ని తోసిపుచ్చిందని మనకి, అంటే ఆల్రెడీ నామినేషన్ పర్వం అయిపోయింది, వేసేసి అన్ని క్లియర్ అయిపోయి ఈసీ కూడా ఎక్కడ అబ్జెక్ట్ చేయలేదు, మీది చెల్లదు, ఎందుకంటే మీరు భార్య కాదు అనడానికి లేదు.
ఇప్పుడు ఈ టైం
ఎందుకు? ఇతను ఏదైతే ముందు గెలుచుకున్నాడో, గెలుచుకున్నప్పుడు అఫిడవిట్ దాఖలు చేశాడో అందులో క్లియర్గా ఆయన స్వహస్తాలతో రాసి సంతకం పెట్టి ఈమె నా భార్య అని రాసి ఇచ్చాడు కాబట్టి కదా. సో ఇప్పుడు దాని పరంగా అది కూడా చట్టపరమైనదే కాబట్టి ఆ అఫిడవిట్ కూడా చెల్లుతుంది, దాని అఫిడవిట్ అవుతుంది కాబట్టి ఈవిడే అవుతుంది అనేది ఈసీ దాన్ని తోసిపుచ్చకుండా ఆమెనే కొనసాగిస్తుంది ప్రస్తుతానికైతే. ప్రస్తుతానికి ఉన్న వార్తల ప్రకారం ఈసీ ఎక్కడ బ్రేక్ వేయలేదు, ఆమె నామినేషన్ చెల్లదు అని కూడా ఎక్కడ చెప్పలేదు. అయితే ఇక్కడ రకరకాల ఆలోచనలు, రకరకాల సమీకరణాలు రాజకీయ దృక్కోణంలో చూస్తే సునీత గారు ఎంతవరకు గెలుచుకుంటారనేది బిగ్గెస్ట్ క్వశ్చన్. ఎందుకంటే బీఆర్ఎస్ సానుభూతితో సునీత గారికి ఇస్తే గెలుస్తారని ఒక ఆలోచన ఉంది. కానీ కాంగ్రెస్ ఏదైతే హైడ్రా లాంటి కొన్ని, లేదంటే మూసీ ప్రక్షాళన లాంటి కొన్ని కొన్ని మంచి ప్రజలకి భవిష్యత్తులో మంచివి చేసేవే, కానీ ప్రస్తుతానికి నచ్చవు కదా అలాంటివి. ఇప్పుడు మొన్న నిజంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో చాలా ఒక పదుల సంఖ్యలో చెరువుల్ని కబ్జా చేయకుండా కాపాడుతున్నారు.
Yes
ఎక్కడికక్కడ ప్రభుత్వ స్థలాలు మరలా తిరిగి ప్రభుత్వంలో విలీనం చేసే ప్రక్రియ చేస్తుంది హైడ్రా. మరి అవన్నీ మంచిదేగా, But అవి జనాలకు అవసరం లేదు.
yes.
అరే నా ఇల్లు కొట్టేశాడు రా, నీ ఇల్లు కొట్టే అయితే అక్కడ జనాలు కూడా ఒక వాస్తవమైన ఉంది. ఎందుకంటే ఏ ప్రభుత్వ అధికారి ఇచ్చాడో ప్రభుత్వ అధికారి మీద కూడా గట్టిగా లెంపలు వాయించారు, అంతే కదా. నువ్వు పెర్మిషన్ ఇవ్వబట్టి మేము అక్కడ కట్టుకున్నాం, అంతేనా?
అవును. Yes sir.
ఏదైతే ఆ రియల్ ఎస్టేట్ ఉందో అథారిటీ ఆఫ్ ఇండియా, ఆ రియల్ ఇది రేరా ఉందో, ఆ రేరా ప్రకారమే ఇచ్చారు కదా, కట్టారు కదా. మరి అలాంటప్పుడు ఈ ప్రభుత్వ అధికారులు కూడా శిక్షించాలి కదా. ఒక ఇల్లు కట్టుకున్న మా మీద ఎందుకు శిక్షిస్తుంది అనేది కూడా ఒక అభియోగం ఉంది.
Yes.
సో మొత్తం మీద కాంగ్రెస్కి ఈ పరమైన కొంత నెగిటివ్ ఉండడం నేపథ్యంలో జూబ్లీ హిల్స్ ఎన్నిక అనేది కంపల్సరీ అయిపోయింది పరిస్థితి.
అవును.
ఎందుకంటే జూబ్లీ హిల్స్ ఎన్నిక ఇది కానీ గెలుచుకు నెగ్గుకొస్తే రేపు పంచాయతీ ఎలక్షన్స్ కూడా, మున్సిపల్ ఎలక్షన్లకు సంబంధించి కూడా జెండా పాతే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎంత గవర్నమెంట్ ఉండి ఎంత చేస్తుంది, ఓ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం జూబ్లీ హిల్స్ మాత్రం దక్కించుకోలేకపోయింది అనే దీని మీద చూస్తే కాంగ్రెస్ దాన్ని సీరియస్గా తీసుకుంది కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెసే నెగ్గుకొస్తుంది అనేది సగటు ఓటర్ యొక్క అభిప్రాయం. ఎందుకంటే జూబ్లీ హిల్స్ అనేది కొంచెం పాష్ ఏరియా ఉంది, దాని తగ్గట్టు స్లమ్ ఏరియా కూడా ఎక్కువగానే ఉంది.
Yes sir.
కాకపోతే పాష్ ఏరియా వాళ్ళు ఎంతవరకు వచ్చి ఓటు వేస్తారు పక్కన పెడితే, మిగతా ఏరియాలో మైనార్టీ ఓట్లు కూడా ఎక్కువ ఉన్నాయి. సుమారుగా 1 లక్ష పైచిలుకు మైనార్టీ ఓట్లు ఉన్నాయి, అంటే ముస్లిం మైనార్టీకి సంబంధించింది.
Yes sir. ఇప్పుడు అదిగాక రీసెంట్గా అసదుద్దీన్ గారు కూడా కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తున్నట్టు.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గారు ఉన్నారో, చిన్న శ్రీశైలం గారు అబ్బాయి, సో నవీన్ యాదవ్ గారికి ఒక గుడ్డు బ్యాడ్ అని కానీ ప్లెయిన్ ట్రాక్ రికార్డ్ అయితే ఉంది. అంటే ఆయన ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా ఎవరైనా అడిగితే రెస్పాండ్ అవ్వడము, ఆయన ప్రతి పండగలకు కూడా చుట్టుపక్కల ఉండే వాళ్ళతో వాళ్ళకి పండగలు చేయించడము, ఆయన పెద్ద పెద్ద హోర్డింగ్లు పెట్టడము, ఆయన లాస్ట్ టైం కూడా ఇక్కడ టికెట్స్ ట్రై చేసినప్పుడు కూడా దొరకకపోవడం, అంతకుముందు ఎంఐఎం ద్వారా చేసినప్పుడు ఓడిపోవడము, ఇవన్నీ మీద ఆయన ఎక్కడ తన సేవలు కానీ తన ఉనికి కానీ కాపాడుకుంటూ వెళ్ళాడు తప్ప ఎక్కడ స్టెప్ బ్యాక్ అవ్వలే నవీన్ యాదవ్.
ఎస్.
సో ఆయనకి ఆ మాత్రం ఫెయిత్ ఉంది, మెయిన్ లేబర్ విషయంలో ఫెయిత్ ఉంది.
సో ఫెయిత్ ఉండడం వల్ల ఇక్కడ maganti sunitha గారు అవడం వల్ల బీజేపీలో కూడా ఆయన ఏదో రెడ్డి గారు ఆయన ఉండడం వల్ల ఈయనకే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి అనేది ఒక పబ్లిక్ టాక్. అంటే నేను విన్నంత వరకు, అంటే పొద్దున వాకింగ్లో వెళ్ళినప్పుడు ఆ పార్కులో వినడం కానీ, లేదంటే జనాలు గుమ్ముకున్నప్పుడు మాట్లాడుకోవడం కానీ విషయంలో నవీన్ యాదవ్ గారికి కొంచెం ఉందట. దీన్నే నవీన్ యాదవ్ గారు ఎలాగైనా గెలుచుకు తీరాలని నామినేషన్ వేసిన రోజే మన అసదుద్దీన్ ఓవైసీ గారు కూడా కలిశారు. ఆయన కూడా అక్కడ అభ్యర్థన ఆవిడ పెట్టలేదు, నీకే ఖచ్చితంగా సపోర్ట్ ఇస్తామని చెప్పారు. ఎందుకు గతంలో ఎంఐఎం తరపున కూడా నవీన్ యాదవ్ పోటీ చేశారు కాబట్టి అటు ఎంఐఎం ఇటు కాంగ్రెస్ రెండు కలిసిపోయాయి. సో మైనార్టీ ఓట్లు కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి జూబ్లీ హిల్స్లో ఆ ఓట్లు ఖచ్చితంగా నవీన్ యాదవ్కి పడే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
ఎస్ సార్, ఇప్పుడు ప్రద్యుమ్న గారు చేసిన ఈ కామెంట్స్ ఏమైనా ఎఫెక్ట్ పడతాయి అంటారు గట్టిగానే?
ఎస్, ఇప్పుడు ప్రద్యుమ్న చేసిన కామెంట్స్ వల్ల మేబీ కొంత పడచ్చు అని నా అభిప్రాయం. దీని మీద బీఆర్ఎస్ మరి ఎటువంటి కసరత్తు చేస్తుందో తెలియదు. కానీ ఇప్పటికే వినిపిస్తున్న వార్తల ప్రకారం ఏంటంటే బీఆర్ఎస్ వాళ్ళు ఇలాంటి అభియోగాలు వచ్చి సునీత గారి నామినేషన్ ఏమైనా తలకిందులుగా అయితే స్టాండ్ బైగా ఇంకో వేరే వాళ్ళతో కూడా నామినేషన్ వేయించారు అనేది కూడా ఒక ప్రముఖ లీడర్తో నామినేషన్ కూడా వేయించి ఉంచారు. ఒకవేళ ఈవిడది ఏదైనా ఇదైతే ఒక్కసారిగా ఒక ఇండిపెండెంట్గా ఆయనకి బీఆర్ఎస్ సపోర్ట్ ఇచ్చి గెలిపించుకొని తర్వాత కావాలంటే పార్టీలో కలుపుకుంటుంది అనేది ఒక టాక్ అవుతుంది. మరి ఆ ప్రముఖ లీడర్ ఎవరనేది అయితే నాకు ఇన్ఫర్మేషన్ లేదు. అంటే బాగా ఫెమిలియరే, మేబీ ఆయన ఒకప్పుడు కాంగ్రెస్లో ఉన్నవాడా లేదా బీఆర్ఎస్లో ఉన్నవాడా అనేది తెలియదు. ఆ టాక్ అయితే నాకు ఇంకా పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ లేదు. బట్ ప్రస్తుతానికైతే కాంగ్రెస్ కూడా సునీత గారు ఉంటేనే వీళ్ళు గెలుపు సులువు అన్నట్టుగా ఉంది. అందుకే కాంగ్రెస్ కూడా ఈ సునీత గారి నామినేషన్ని అబ్జెక్ట్ చేయట్లేదు. ఎలక్షన్ కమిషన్ అబ్జెక్ట్ చేస్తే చెప్పలేం, కానీ కాంగ్రెస్ వాళ్ళు అబ్జెక్షన్ అయితే చేయలేదట. ఎందుకు సునీత గారు ఎంతవరకు గెలుస్తారు, సానుభూతి ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అనేది పక్కన పెడితే, బట్ నవీన్ యాదవ్ గారు కూడా మంచి పవర్ఫుల్ లీడర్గా ఉన్నాడు కాబట్టి ఉన్న ముగ్గురులోకి ఆయన ఉంటేనే బెటరు, ఇక్కడ సునీత గారు ఉంటేనే బెటరు, అక్కడ మన బీజేపీ రెడ్డి గారు ఉంటేనే బెటరు, నవీన్ యాదవ్ గెలుపు ఖాయం. అంటే వీళ్ళందరితో పోలిస్తే ఒక 5% ఎక్కువ ఉంది ఆయనకి అనేది ఓటర్ల యొక్క అభిప్రాయం. బట్ అలా ఉన్నప్పుడు కాంగ్రెస్కి అదే బెటర్ కదా. సునీత గారి మీద అబ్జెక్ట్ చేయరు.
అవును
ప్రద్యుమ్ను ఏదైతే ప్రెస్ మీట్ పెట్టాడో సరే, ప్రద్యుమ్ను పెడితే పెట్టాడు, మాకేం సంబంధం, వాళ్ళ వాళ్ళు పడతారు, మా గెలుపు ఖాయం, మా కాంగ్రెస్ అభ్యర్థిగా నవీన్ గెలిస్తే చాలు అని అనుకుండొచ్చు కాంగ్రెస్. మేబీ ఇది కూడా ఒక రాజకీయ ట్రిక్ ఏమో. అటువైపు బలహీనలు ఉంటే కదా ఇక్కడ గెలవడానికి ఈజీగా ఉంటుంది.
అవును.
సో అందుకే సునీత గారి నామినేషన్ విషయంలో కాంగ్రెస్ ఎక్కడ పుల్లలు పెట్టట్లేదని కూడా ఒక టాకు. చూద్దాం, ఏదైనా ఓటర్లు ఏం డిసైడ్ చేస్తే అది, ఎవరికి ఎప్పుడు ఎలా టర్న్ అవుతుందో చెప్పలేము రాజకీయాల్లో.
Okay okay, thank you sir.